హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీలో ఎంతమందికి kobbari mithai అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా శ్రీకాకుళం సైడ్ దీన్ని kobbari mithai, chini chekki లేకపోతే kobbari chikki అని అంటారు. చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. షుగర్ అండ్ కొబ్బరి ముక్కలతో చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మా చిన్నప్పుడు అయితే మెటల్ గాజులు లేకపోతే గ్యారంటీ గాజులు, గ్యారంటీ గొలుసులు ఇలాంటివి వేసుకునే వాళ్ళం కదా. అవి ఏవి వెలిసిపోయినా కలర్ పోయినా కూడా ఇలా ఊరంతా కొబ్బరి మిఠాయిలు, పీచు మిఠాయిలు అమ్ముకునే వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దానికి సరిపడా మిఠాయి ఇచ్చేవాళ్ళు. చాలా బాగుండేది. ఇంకా మా సైడ్ అయితే ఎవరైనా రజస్వలైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నా అప్పట్లో మిఠాయి చేసే పట్టుకెళ్ళే వాళ్ళు. మా అమ్మకైతే చాలామంది ఇలా చేయమని తెచ్చి ఇచ్చేవాళ్ళు. చేసినందుకు మాకు కొంచెం ముక్క కూడా ఇచ్చేవాళ్ళండి. ఇదైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. దీన్ని బెల్లంతో కూడా చేసుకోవచ్చు, లేకపోతే మా సైడ్ ఎక్కువ పంచదారతోనే చేస్తారు. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఓకే, మరి ఉంటాను, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో తగులుద్దాం.